ఇందలవాయి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఇలా మా జిల్లా అధ్యక్షుడు దినేష్ గారిని విమర్శించడం జరిగింది వాళ్ళు అభివృద్ధిని పక్కన పెట్టేసి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది ఈ దాడి పక్కకెట్టి ప్రజలకు మీరు ఏదైతే ఆరు హామీలు ఇచ్చిరూ ఆరు హామీలు అమలు కాకుండా ఏదైతే ప్రతిపక్షంలో పార్టీపై దాడి చేయడం సరైన పద్ధతి కాదు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఖచ్చితంగా అడగాల్సిందే ఉంటుంది ఇలా రూరల్లో అభివృద్ధి ఎడిపోతున్నది మీరు ఇచ్చిన హామీలేంది రైతులు ఇలా అరికోస పడుతున్నారు పంటలు ఎండిపోయి అరి కోస పడుతున్నారు దాన్ని పట్టించుకోడు పట్టించుకోకపోగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది ఇలా నవోదయ స్కూల్ కేంద్రం కేంద్రం నుంచి మన పార్లమెంట్కు రెండు రెండు రావడం జరిగింది ఇలా అదే మన రూరల్కు కూడా చక్రంపల్లిలో మనం ఇవ్వడం జరిగింది ఎంపీ గారు దాన్ని అది బోధన ఎమ్మెల్యే తీసుకపోవడం ఆయన పరపతున్నది కాబట్టి తీసుకోవడం ఇలా రూరల్ ఎమ్మెల్యే గారు దాన్ని ప్రత్యేక చెరువు తీసుకొని మన అభివృద్ధి మన కాన్షియన్స్ అభివృద్ధి జరగాలనే ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు మాట్లాడితే వారి మీద దాడి చేయడము వీళ్ళ శేఖర్ గౌడ్ గౌడైంది అమృత బుర్గంగారు అయింది ముప్పగంగారడైంది వీళ్ళందరూ దాడి చేయడం వల్ల మీ దాడికి భయపడే వారు ఎక్కడ లేరుదా ఇలా మేము మీరు ఒక్క దెబ్బ కొడితే మేము రెండు దెబ్బలు కొట్టడానికి రెడీ ఉన్నాం మేము ఏమన్నా తక్కువ ఇది లేదు కాకపోతే అధికారంలో ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతిపక్షం ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంటుంది అడుగుతాము నిలదీస్తాము ఎక్కడికక్కడ అడ్డుకుంటాం అంతే తప్ప ఇలా మమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏదో చేస్తామంటే భయపడే వారు ఎక్కర్లేదు ఇలా బీజేపీ కార్యకర్త భయపడేది లేదు పైసల కమ్ముడు పోయేది లేదు మీరు చీటికి మాటికి ఏమైనా చేస్తే కూడా భయపడేది ఏమీ లేదు ఇలా మేము నిక్కచ్చిగా నిలబడి పనిచేసే వ్యక్తులము కార్యకర్తలము ఉన్నాం కాబట్టి వీళ్ళ మా నాయకుల పైన మా అరవిధి పైన కానీ పైన కానీ అవాకులు చెవాకులు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు మీరు ఎక్కడ వెళ్తే అక్కడ అడ్డుకున్నందుకు రెడీ ఉన్నాం మేము కానీ వీళ్ళ అభివృద్ధికి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు అభివృద్ధి కావాలి ప్రజలకు అభివృద్ధి కావాలంటే వీళ్ళ ఎంపీ గారు వీళ్ళ నవోదయ స్కూల్ కానీ తీసుకురావడం జరిగింది ఇలా ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏంది ఎయిర్పోర్ట్ పరిస్థితి మరుగున పడ్డది వీళ్ళ నవోదయ స్కూల్ వస్తే ల్యాండ్ కూడా వెరిఫికేషన్ చేయమంటే ల్యాండ్ వెరిఫికేషన్ లేదు ఇలా బోధన ఎమ్మెల్యే తీసుకపోయి ఆయన ఏం చేసి నువ్వు ఇలా చక్కెర ఆయన ల్యాండ్ చేయకుండా చక్కెర భూమి ఫ్యాక్టరీ ఎనిమిది ఎకరాలు నేను ఇస్తా అంటే కేంద్రం రిజెక్ట్ చేయడం జరిగింది ఇలా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చర్యలు తీసుకొని ఇలా నవోదయ స్కూలు మన కాన్సెన్సీ ఎక్కడైతే జక్రపల్లి కలిగొట్టలు ఎక్కడైతే చూసిరో అదే ప్లేస్లో నిర్మాణం చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది ప్రతి మీరు అభివృద్ధి ఏదైతే ఉందో అక్రమాలు ఏదైతే ఖచ్చితంగా గొంతెత్తి మాట్లాడతాం నిలబడతాం కూడా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది ముంగడికొచ్చి మాట్లాడలేక ఏదైతే మేము కౌంటర్ ఇచ్చిన దానికి తమకు సమాధానం లేక చెప్పలేక ఈరోజు దొంగ తిరుగుడు మాటలు మాట్లాడుకుంటా కానీ వాళ్ళకి తెలిసి తెలక మా మంచి మంచి పదవులలో ఉన్నారు కానీ ఇలా ఒక సందర్భంలో మా అరవింద్ గారి పదవి గురించి కూడా మాట్లాడి ఏం చేసిండు పదకొండు అని చెప్పేసి మాట్లాడుతారు మీరు అసలు రాజకీయ నాయకులేనా మరి మీరు ఉన్నారా రాజకీయంలో ఉన్నారా మరి ఏదన్నా ఏదైనా వ్యవసాయం చేసుకుంటూ కూర్చుంటారా మాకు అర్థమైతే లేదు అరవింద్ అన్న ఇలా చేయబట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది ఆరు సంవత్సరాలలో మనకి ఇచ్చిన ఏదైతే ఒకటి పసుపు బోర్డు అన్నాడో పసుపు బోర్డు కష్టపడి తీసుకొచ్చిండు దాని ప్రాసెస్ నడుస్తుంది ఇంకా మళ్ళీ మిగతా ఏది ఉన్నా కానీ మొన్న రెండు నవోద స్కూళ్ళు సాక్ష్యం చేసిండ్రు అలాగే ఏదైతే రైల్వే బ్రిడ్జిలు ఉన్నాయో అవన్నీ కంప్లీట్గా రిలీజ్ చేసిండ్రు అవన్నీ మాట్లాడకుండా మీరు ఈరోజు ఏదైతే పదకొండు ఏళ్ళు అవుతుందంటే ఎక్కడ మీరు ఎక్కడున్నారు ఇన్ని రోజులు ఏళ్ళు అవుతుందా అరవింద్ అన్న చిన్న మాట్లాడితే దానికి సమయం సందర్భం ఉండాలా ఇవాళ మీరు మాట్లాడుతున్నారు గంగాధర్ కానీ శేఖర్ శేఖర్ గౌడ్ కానీ ఉపంగార కానీ అమృతా గారు గంగాధర్ కానీ మాట్లాడుతున్నారు మేము వచ్చిన తర్వాత ఇంత ఫండ్ తెచ్చినాం అంత ఫండ్ తెచ్చి మాట్లాడుతున్నారు మీరు వచ్చిన తర్వాత ఏదైతే ఎన్ఆర్జిస్ నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫండ్తో సీసీ రోడ్లు పెట్టుకో పోసుకొని మీరు డబ్బు కొట్టుకుంటారు ఏదైతే గత ప్రభుత్వం బ్రిడ్జిలకు ఏదైతే శాంక్షన్ పెట్టిందో ఆ శిలాపాలక వేసిందో ఆ శిలాపాలకాలను మూల కొట్టుకొని ఇలా మీ పేర్లు పెట్టుకొని ఇలా మీరు బ్రిడ్జిలు కట్టుకొని మీరు డబ్బులు కొట్టుకుంటారు అది కరెక్ట్గా మీ దమ్ముంటే మీరు అక్కడ రేవంత్ దగ్గర సీఎం దగ్గర కొట్లాడి డబ్బు తీసుకొచ్చి మన నియోజకవర్గం డెవలప్ చేయండి కానీ అన్ని తెలియని మాటలు తెలిసిన మాట రాజకీయంలో ఉంటే పర్ఫెక్ట్ మాట్లాడండి ఏదో ఆ తెచ్చి నిజం నిచ్చు మేము బ్రిడ్జి పోషామండి ఎక్కడ తెచ్చిపోయి మీరు మీరు ఇంతకుముందు చేసిన ప్రభుత్వమే మీరు డబ్బు కొట్టుకుంటారు తప్ప ఇప్పటికీ మీరు ఒక తెచ్చి బ్రిడ్జి పోసిన ఆడవాళ్ళు లేవు దయచేసి అని పిచ్చి పిచ్చి మాట మాట్లాడకండి ఏదైతే మా దినేశాన గారు ఉన్నారో ఈ మీరు మన మా గంగాధర్ గౌడ్ మాట్లాడుతుండ్రైతే ఏంటంటే ఆ గంగాధర్ మాట్లాడుతుండు మే మూడో స్థానంలో ఓడిపోయిండు దినే అంటే మీరు ఇలా భూపతి రెడ్డి అనే వ్యక్తి డబ్బులు వంచి ఇవాళ ఎమ్మెల్యే ఉదాలో కూర్చున్నాడు అదే మా దినేష్ అన్న ఒక రూపాయి పంపకుండా పబ్లిక్ ఆదరణ ఉంది ఇవాళ మంచి మెజార్టీతో బయటకు వచ్చిండు ఇంకా మీరు డబ్బులు వంచకుంటే మీరు మూడో స్థానం కాదు ఆరో స్థానానికి వెళ్ళిపోతుండే అదో కూడా గుర్తుంచుకోండి మరి ఆ డాక్టర్ పదవి బదువుకోవడం వచ్చిందని చెప్పేసి శేఖర్ గౌడ్ అని మాట్లాడుతుండు అన్న ఎంతవరకు వస్తాం డాక్టర్ అందరం ప్రజాసేవ చేయాలనుకున్నారు మరి డాక్టర్ పదవి అన్ని వరకు వచ్చి ప్రజాసేవ చేయాలి కదా ఈరోజు మీరు చేసింది ఏమి మన నియోజకవర్గంకు మీరు చేసిన అభివృద్ధి ఏమున్నది మీరు రాగానే రేషన్గా అడ్డిస్తామని చెప్పేసి అంటే అన్నారు ప్రతి రేషన్ కార్డు ప్రతి రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు స్కూటీలు ఇస్తామని చెప్పేసి అన్నారు నిరుద్యోగ బుద్ధి అని చెప్పేసి అన్నారు రుణమాఫీ అన్నారు సగం రుణమాఫీ చేసిరు సగం రుణమాఫీ కావాలి ఇప్పటికీ ఎప్పుడు సపోర్ట్ చేస్తలేరు ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే తప్పుదోవలు చేసిరో మీరు కూడా అదే పరిస్థితి అవుతున్నారు ఇంతకుముందు ప్రభుత్వం ఏ గతి పట్టిందో రేపు రానున్న కాలంలో కాంగ్రెస్ కూడా సేమ్ అదే గతి పడుతుంది ఎందుకంటే ఇచ్చిన హామీలు కూడా సరిగ్గా నెరవేర్చకుండా ఇప్పటికొక రేషన్ కార్డు లేదు ఒక్కటి ఇండ్లు ఇస్తామని చెప్పేసి అన్నారు ముగ్గులు పోసుకోమని చెప్తారు ఏడో ఆడొకటి ఒక ముగ్గు పోసి ఫోటోలు దిగి పెద్ద పులిపడాల పూజలు తీసుకుంటారు అది కాదు మీరు డెవలప్మెంట్ అంటే మీకు పబ్లిక్ అవకాశం ఇచ్చింది అవకాశం ఇచ్చినప్పుడు మీరున్న మంచిగా అభివృద్ధి చేసి మళ్ళీ మీరు మేము పాలననే నిరూపించుకోరు అక్కడ సీఎం గారు సీఎం ఇలా పొద్దున ఏం తెలియదు రాత్రి ఏం మాట్లాడుతున్నాడు ఇంతకుముందు కే కేసీఆర్ల లెక్క ఫాలో అయిపోతుంది కూడా ఏదన్నా ఒక సీఎం హోదాలో ఉండే ఒక మాట మాట్లాడిందంటే దానికి ఒక నమ్మకం అనేది పబ్లిక్ రావాలా ఇలా ఇలా నేను పొద్దుననేవని విడుదల చేస్తున్నా అని చెప్తాడు రాత్రి ఏమైనా మర్చిపోతాడు అంటే మతిపరకు ఉన్నదా సీఎం కేట్లా ఏది ఉన్నా కానీ పబ్లిక్ ఏదైతే మీకు నమ్మకంతో గెలిపించి మీకు హోదా ఇచ్చిందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి దయచేసి ఏదైతే మీరు మీరు ప్రభుత్వంలో రావడానికి ముందు మీరు ఏవైతే హామీలు ఇచ్చిరో మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ పబ్లిక్ అవి హామీలను నెరవేర్చండి నెరవేర్చిన తర్వాత మాట్లాడండి కానీ మేము గాలికి వచ్చినట్టు మాట్లాడతాం అది వచ్చినా ఎక్కడ డెవలప్ చేసింది మీరు ఏ ఓన్లీ గొబ్బరికాలు కొట్టుకుంటూ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సీసీ రోడ్లు ఇప్పటిదాకా మీరు పోతురు ఇప్పటిదాకా మీరు ప్రభుత్వం నుంచి వచ్చినా ఎక్కడ కూర్చుని చెప్పండి సీసీ రోడ్లు ఒకసారి చూపించండి మాకు ఇప్పటిదాకా ఏది చేసినా మీరు కేంద్ర ప్రభుత్వం నచ్చినా ఫండ్ని తీసుకొని డబ్బా కొట్టుకుంటారు తప్ప ఈరోజు మీరు వచ్చి సొంతంగా చేసినా అది ఏది లేదు దయచేసి మా దినేష్ అన్న గురించి తప్పుడు మాటలు మాట్లాడకండి దయచేసి ఏది ఉన్నా కానీ మీరు సవాల్ చేసుకుందాం అభివృద్ధి ఎంత చేసిరన్నది మీరు ఏం చేసిరు అని చెప్పేసి మమ్మల్ని మాట్లాడుతురు మీరు ఒకసారి గుర్తుంచుకోవాలా ఇక్కడ మీరు ఎక్కడైతే బిచ్చిబెల్గడ హైవే ఎక్కుతురూ ఇక్కడ నుంచి కన్యాకుమారి దాకా నువ్వు బా కార్లు అయితే ఒక గుంత ఉండాలి ప్రతి రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం రోడ్లు వస్తుంది అది మీరు గుర్తుంచుకోవాలా పొద్దున్నేసి కార్ రోడ్డు మీద ఎక్కుతుందంటే అరే కేంద్ర ప్రభుత్వం చచ్చిన పైసలు మీకు ఒకసారి గుర్తు రావాలా అది ఒకసారి గుర్తుంచుకోండి మీరు ఏ డబ్బులు చేసి ఏం చేసి చెప్పండి మాకు మీరు అనవసరంగా మా దినేష్ అన్న గారిని కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు ఏదైతే అది మీరు ఇప్పుడు అంటూరు ఇటుకపట్ల ఎమ్మెల్యే గారాన్ని ప్రతిసారి మీరు ఏకవశంతో తీసుకొస్తారు అక్కడ ఒకసారి మీరు తెలుసుకోండి ఏం జరుగుతుంది మరి ఇటుకబట్టని ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏం తెలుసు మీరు తెలుసుకోండి మీరు తప్పుదంటే మనం తీసుకు ఎందుకంటే ఇవన్నీ మేమన్న మాటలు కాదు పబ్లిక్ నుంచి వస్తున్న మాటలు కాబట్టి మీకు మేము మా తరఫున తెలియజేస్తున్నాం మీరేమైనా అవకతవకలు ఉంటే దయచేసి అవి సరిదిద్దుకొని రేపు రేపు రానున్న కాలంలో కూడా స్థానిక ఎలక్షన్లో కూడా కంపల్సరీ మా ఇవాళ భయపడుతురు మీరు ఎన్నికలు పెట్టడానికి భయపడుతున్నారు ఇవాళ గ్రామాల ఒక సంవత్సరం ఆరు అవుతుంది సర్పంచ్ లేరు ఎంపీటీసీ లేరు ఎంపీటీసీలు లేరు ఎట్టా ఎటు విలేజ్ మోర్ల దోమలు మోరీలు మోరీలు తీసిన నాదులు లేడు నీళ్ళు లేక పబ్లిక్ కొట్టుకుంటారు మీకు దమ్ము ధైర్యం ఉంటే విలేజ్లో తిరగండి తిరిగి నీళ్ళు ఎక్కడ ప్రాబ్లం ఉన్నది పంటలు ఎండిపోతున్నాయి మరి ఏమైంది ఎందుకు పంటలు ఎండిపోతున్నాయి మరి నీళ్ళు ఎందుకు వస్తలేవు అని చెప్పేసి అన్ని ఒకటి కూడా ప్రతి ఒక్కటి కూడా తిరగానే వీళ్ళ ఎంత పబ్లిక్ ఎంత సఫర్ అవుతున్నారు ఇలా గ్రామంలో సర్పంచ్ లేక ఎంపీటీసీ లేక ఎంత ఇబ్బంది కురవుతుంది ఇవాళ మీకు ఏంటంటే భయం మేము ఓడిపోతామన్న భయం అన్న ఉద్దేశంతో ఎలక్షన్ కూడా మీరు పెడతలేదు దయచేసి చెప్తున్న భూపత్ రెడ్డి గారికి దయచేసి మీరు నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి మీద దృష్టి పెట్టండి ఈయన ఎవరి వస్తే వాళ్ళతో మాట్లాడిపించి వాళ్ళని పేర్పిస్తే ఇవ్వరు కూడా భయపడడానికి లేరు ఖచ్చితంగా మీకు ఆ అర్హత కూడా లేదు దినేశన గురించి మాట్లాడే అర్హత కూడా లేదు ఎందుకంటే రాత్రి అడగకుండా బాగా కష్టపడకుండా విలేజ్లలో అయినంత మట్టుకు అయినంత మట్టుకు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మీరు ఎన్నడన్నా విలే తిరిగి దేనికోసమన్నా ఏ సమస్య పైన మీరు పోరాడిరా మొన్న పంటలు ఎండిపోయిన మండలంలో ప్రతి మండలంలో తిరిగి కలెక్టర్ గారికి అభ్యర్మిస్తే కలెక్టర్ గారి మీడియాలో పోయి చూసి మరి మీరు ఎందుకు తిరగలేరు మీరు ఎమ్మెల్యే గారా మీరు తిరగాల తిరిగి ఎక్కడ సమస్య అన్నది తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయాలి దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము వారి అనుచరులకు కూడా చెప్తున్నాము మేమే అని చెప్పి గలలుగేసుకుంటే మీకంటే మేము కూడా ఏస్తాము మీరు ఫస్ట్ మీ అభివృద్ధి పైన